హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోలో అయితే ఇక్కడ చూడండి, మా అమ్మాయి ఇక్కడ కొంచెం చదువుకుంటుందన్నమాట. ఆ రోజు ఏంటంటే ఎంసెట్ ఎగ్జామినేషన్ డే. టీఎస్ ఎగ్జామ్కి అయితేనేమో, టీఎస్ ఎంసెట్కి అయితేనేమో మార్నింగ్ షిఫ్ట్ వచ్చింది. ఇది ఏపీ ఎంసెట్ కోసం అనమాట, ఆఫ్టర్నూన్ వచ్చిందనమాట. ఇంకా తర్వాత అయితే నేను అమెజాన్లో ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టాను. అదేంటో చూడండి. ఏంటంటే లిప్స్టిక్స్ అనమాట. ఇక్కడ మా అమ్మాయి చేయి చూపించమంటున్నాను, గోరింటాకు. నేను నా లాస్ట్ వీడియోలో గోరింటాకు గురించి షేర్ చేసుకున్నాను కదా, అదే అనమాట. ఎంసెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ రోజు నైట్ పెట్టుకుంది. తర్వాత మంచిగా పండిందనమాట. అది కూడా చాలా బాగుంది, బాగా పండిందని చెప్పి ఒకసారి నీ చేయి చూపించు అని అడిగాను. అందుకనే చేయి చూపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఇది ఓపెన్ చేస్తుంది చూడండి. ఏంటంటే లిప్స్టిక్స్ అయితే ఆర్డర్ చేశానన్నమాట. యాక్చువల్గా నాకు లిప్స్టిక్ అనేది అస్సలు ఇష్టం ఉండదండి యూజ్ చేయటం. నేను ఏదన్నా మామూలుగా లిప్స్కి మంచిగా కొంచెం కేర్ తీసుకోవాలి అని కొద్దిగా ఏదన్నా యూజ్ చేయాలనుకున్నా కూడా నేను లిప్ బామ్స్ యూజ్ చేస్తాను, కానీ లిప్స్టిక్ అనేది నాకు అసలు ఇష్టం ఉండదు. నేను ఇప్పటివరకు అయితే నేను అసలు యూజ్ చేయలేదు, యూజ్ చేయను అనమాట. 1 ఆర్ 2 ఉన్నాయి కానీ లిప్స్టిక్స్ తక్కువ యూజ్ చేస్తాను. తక్కువ అంటే కూడా అసలు చాలా యూజ్ చేయలేదనే చెప్పుకోవచ్చు. నాకు లిప్ బామ్ అంటేనే ఇష్టం. అవి కొంచెం మంచిగా కలర్ ఉండేవి ఉంటాయి కదా, మనం లిప్ బామ్ యూజ్ చేయగానే మంచి కలర్ కనిపిస్తూ ఉంటుంది. అలాంటివి యూజ్ చేస్తా కానీ బేసిక్గా లిప్స్టిక్స్ అంటే ఇష్టం ఉండవు. కాకపోతే వీడియోస్ చేస్తున్నాం కదా, సరే ఒకసారి చూద్దాం అన్నట్లయితే ఒకసారి చెక్ చేస్తూ ఉంటే ఇవి 3 లిప్స్టిక్స్ కాంబోలో ఉన్నాయి అన్నమాట. ఇవి మార్స్ అనే బ్రాండ్వి. పర్లేదు, మన బడ్జెట్ ప్రైస్లోనే ఉన్నాయి, బాగున్నాయి అని చెప్పేసి తీసుకున్నాను. మంచి కలర్స్, 3 కలర్స్ వచ్చేసి, ఒకటి రెడ్ వచ్చింది, ఇంకొక 2 వచ్చేసి మెరూన్స్ వచ్చినాయి అనమాట. అంటే లైట్ మెరూన్ ఒకటి, డార్క్ మెరూన్ ఒకటి. అవి ఎలా ఉన్నాయో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను చూడండి. ఇక్కడ ఓపెన్ చేసి మా అమ్మాయి నా చేతి మీద అయితే రాస్తుంది చూడండి. చూసారా ఎంత బ్రైట్గా ఉందంటే, ఎంత మంచి రెడ్ కలర్ అంటే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎలా అంటే మన చెర్రీ రెడ్ ఉంటుంది కదా, ఆ కలర్లో ఉందన్నమాట. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి లైట్ మెరూన్ కలర్ది, లైట్ మెరూన్ కలరు, రెడ్ ఒకటి, లైట్ మెరూన్ కలర్ ఒకటి, డార్క్ మెరూన్ ఒకటి అనమాట.
బేసిక్‌గా ఇష్టం లేదు కాబట్టి అసలు ఎప్పుడూ లిప్‌స్టిక్స్ మీద ఇంట్రెస్ట్ చూపించను, తీసుకోవాలి అనుకోను. కాకపోతే ఇంకా వీడియోస్ చేస్తున్నాము, కొన్ని రీల్స్ అవి చేసినప్పుడు బావుంటాయి కదా! సరే యూజ్ చేద్దాము ఏదన్నా అని చెప్పేసి ఈ కాంబోస్‌లో ఏంటంటే 3 కలర్స్ ఒక రకంగా, 3 కలర్స్ ఒక రకంగా డిఫరెంట్ కలర్స్ అయితే మనకుంటాయి. మనకు నచ్చినవి మనం సెలెక్ట్ చేసుకొని, ఆ 3 మనం సెలెక్ట్ చేసుకోవచ్చనమాట. ఇక్కడ చూడండి, ఇదిగోండి లైట్ మెరూన్ కలర్ అనమాట. ఇక్కడ చేతి మీద రాసిందనమాట. ఇది లైట్ మెరూన్ కలరు. ఈ 3 అయితే చాలా బాగున్నాయండి. కలర్స్ చాలా బాగున్నాయి. ఇంకా ఎలా ఉంటుందో లిప్స్‌కేస్తే అయితే నేను ఇంకా ట్రై చేయలేదనమాట. జస్ట్ హ్యాండ్ మీద అయితే మీతో షేర్ చేసుకుందాం కదా అన్నట్టు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఇంకో third colour, dark maroon colour. ఇది కూడా హ్యాండ్ మీద ఒకసారి రాసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇది డార్క్ మెరూన్ కలర్ అనమాట. 3 కలర్స్ మనకి దీనిలో వచ్చేసి ఈ 3 కలర్స్ అనే ఉండదన్నమాట. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను. ఇదే 3 కలర్స్ ఉండవు, డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి. డిఫరెంట్ 3 కలర్స్ కూడా ఉంటాయి. మాకైతే ఈ 3 నచ్చినాయి, మాకు ఇవి సూటబుల్గా ఉంటాయి అని చెప్పేసి నేనైతే ఇవి ఆర్డర్ చేశానన్నమాట. కానీ చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ అయితే, మంచి కలర్స్. వేసుకున్నా కూడా చక్కగా బాగా కనిపిస్తుంది, నీట్గా ఉంటాయి అని చెప్పేసి ఈ కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇంకోటి చెప్పనా, ఈ లిప్స్టిక్స్ అనేది ఈ బబుల్ ర్యాపర్లో మనకి మంచిగా ప్యాక్ చేసి వచ్చినాయి అనమాట. ఈ బబుల్ ర్యాప్స్ ఉన్నాయి కదా, ఇవి బబుల్స్ లాగా ఉంటాయి.
కానీ తీస్తున్నాను.
అవి ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే చాలా బాగుంటాయి కదా.
కట్ చేయి, నువ్వు ఎట్లా కట్ చేస్తావో.
మాకు చాలా ఇష్టం అనమాట వీటితోటి ఆడుకోవటం అనేది. అందుకని చెప్పేసి నాకు కావాలి నాకు కావాలని కొట్టుకుంటూ సరే అని చెరి హాఫ్ తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ కట్ చేస్తుందన్నమాట మా అమ్మాయి, గొడవ ఎందుకు అని.
సమానంగా. కొంచెం నాకే. సర్లే, నేనేమనుకోనులే కానీ త్వరగా.
ఎందుకంటే వాళ్ళకి కావాలి, నాకు కూడా అది కావాలి అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి హాఫ్ కట్ చేసి ఇక్కడ చూడండి, మళ్ళీ ఏది పెద్దది అని కూడా చూస్తుంది. ఏదో ఒకటి ఇవ్వు అని అంటే అలా ఇచ్చిందనమాట. ఇవి ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్, ఇట్లా ప్రెస్ చేస్తూ ఉంటే అవి టక్ టక్ అని ఒక సౌండ్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది. అవి ప్రెస్ చేస్తూ ఉంటే ఆ మొత్తం షీట్ మొత్తం అయిపోయిన దాకా నేను ప్రెస్ చేస్తాను అనమాట. నాకు చాలా బాగా నచ్చుతుంది. అది ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.